Welcome to morning prime time. నేను Tirumala laddu కల్తీపై ఇవాళ ప్రభుత్వానికి నివేదిక అందనుంది. తిరుమల లడ్డూలో కల్తీ నెయ్యి విషయంలో పూర్తిస్థాయి నివేదిక ఇవ్వాలని ఆలయ ఈవోను ప్రభుత్వం ఆదేశించింది. ఇవాళ నివేదిక అందిన అనంతరం తదుపరి చర్యలు తీసుకోనుంది ఏపీ సర్కార్. మరోవైపు ఆలయ పవిత్రత, భక్తుల మనోభావాలను దృష్టిలో ఉంచుకుని ఆలయ శుద్ధి, సంప్రోక్షణ కార్యక్రమాలు నిర్వహించాలని నిర్ణయించింది. ఇందులో భాగంగా ఆగమ వైదిక ధార్మిక పరిషత్ పెద్దలతో సమావేశం కావాలని సీఎం చంద్రబాబు నిర్ణయం తీసుకున్నారు. వారి సూచనలతో ముందుకు వెళ్లాలని ప్రభుత్వం భావిస్తోంది. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి కాంతి లైవ్ ద్వారా అందిస్తారు. కాంతి,
యా శ్వేత, తిరుమల లడ్డు విషయంలో ఏదైతే సీఎం చంద్రబాబు నాయుడు చేసినటువంటి వ్యాఖ్యలు రాష్ట్ర వ్యాప్తంగా కాదు దేశవ్యాప్తంగా పెద్ద దుమారాన్ని లేపాయనే చెప్పాలి. అయితే ఈ విషయానికి సంబంధించి లడ్డు లో ఉపయోగించేటువంటి కల్తీ పదార్థాలు ఏవైతే ఉన్నాయో వాటిలన్నిటికీ సంబంధించినటువంటి ఒక నివేదికను కూడా చూపించింది ప్రభుత్వం. అయితే ఈ నివేదిక ఆధారంగా చేసుకుని అసలు ప్రస్తుతం కల్తీ నెయ్యి ఏదైతే నెయ్యి వస్తుందో దానికి సంబంధించినటువంటి ఆ ప్యూరిటీని చెక్ చెక్ చేసి ఇవ్వాలని చెప్పి ఆదేశాలు ఇచ్చారు ప్రభుత్వం నుంచి. అలాగే ఆ తిరుమల తిరుపతి దేవస్థానం ఆలయంలో ఎప్పుడైతే ఆ భక్తుల మనోభావాలకి సంబంధించినటువంటి విషయము, ఆ లడ్డు అనేది చాలా తిరుమల నుంచి ఆ స్వామివారిని ఎంత భక్తిగా కొలుస్తారో లడ్డుకి కూడా అంతే ప్రాముఖ్యత ఉంటుంది. కాబట్టి సంప్రోక్షణ విషయంలో కూడా కొన్ని చర్యలు తీసుకోవాలని చెప్పి ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ఆగమ శాస్త్రం ప్రకారం ఏదైతే ఆలయాల్లో ఆగమ శాస్త్రం ప్రకారం పూజలు అనేవి నిర్వహిస్తూ ఉంటారు. ఈ నేపథ్యంలో సంప్రోక్షణ కోసం ప్రత్యేక చర్యలు తీసుకోవాలని కూడా ప్రభుత్వం టీటీడీని ఆదేశాలు జారీ చేసింది. ఈ నేపథ్యంలో నెయ్యి కల్తీ విషయంలో పూర్తి నివేదికను ఇవ్వాలి అని చెప్పి ప్రభుత్వం ఆదేశాల నేపథ్యంలో టీటీడీకి సంబంధించినంత వరకు ఇప్పటి వరకు అంటే గతంలో ఏదైతే ఈ కల్తీ నెయ్యి కావచ్చు, కల్తీ పదార్థాలు వాడిన అంశం ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి రిపోర్ట్ ని అందచేయాలి అని చెప్పి ఆదేశాలు ఇచ్చింది. దానికి సంబంధించి ఇప్పటికే అంటే టీటీడీకి సంబంధించినటువంటి ఈవో కావచ్చు అందరూ కూడా అలర్ట్ అయ్యి దీనికి సంబంధించినటువంటి వాటిపైన మాట్లాడారు. అలాగే నెయ్యి సరఫరా చేస్తున్న వారు ఎవరైతే ఉన్నారో వారు తమిళనాడు నుంచి ఆ నెయ్యి సరఫరా చేస్తున్నటువంటి కంపెనీకి సంబంధించినటువంటి ప్రతినిధులు కూడా నెయ్యిలో ఎటువంటి కల్తీ లేదు అని చెప్పిన నేపథ్యంలో ప్రభుత్వం అయితే దీనిపైన సీరియస్ గా దృష్టి పెట్టాలని చెప్పి నిర్ణయించుకుంది. ఈ నేపథ్యంలో పూర్తి నివేదికను ఇవ్వాలి. ఆలయ సంప్రోక్షణ విషయంలో కూడా వైదిక కమిటీ సభ్యులతో మాట్లాడిన తర్వాత దీనికి సంబంధించి ఎటువంటి కార్యక్రమాలు చేపడితే ఈ సంప్రోక్షణ కార్యక్రమం చే చేపట్టడానికి కావలసినటువంటివి ఏమిటి, అలాగే అసలు ఈ సంప్రోక్షణ చేయడానికి ఎన్ని డేస్ పడుతుంది, అలాగే వైదిక కమిటీ ఇచ్చినటువంటి రిపోర్ట్ ని కూడా ఇవ్వాలని చెప్పి ఒకవైపు నూనె కల్తీ విషయంలో అలాగే ఆలయ సంప్రోక్షణ రెండు విషయాల్లోనూ కూడా ప్రభుత్వం ఒక రిపోర్ట్ ని అందచేయాలని చెప్పి ఆదేశాలు అయితే జారీ చేసింది శ్వేత.
కాంతి, అయితే ప్రస్తుతం ఆలయ సంప్రోక్షణకు సంబంధించి కూడా ఆగమ వైదిక ధార్మిక పరిషత్ పెద్దలతో కూడా సీఎం భేటీ కానున్నారు. దీనికి సంబంధించి ఎలాంటి నిర్ణయం తీసుకునే అవకాశం కనిపిస్తుంది?
ఖచ్చితంగా ఏదైనా పెద్ద దేవస్థానాల్లో తిరుమల తిరుపతి లాంటి దేవస్థానం కావచ్చు, అలాగే ఇంద్రకీలాద్రి, సింహాచలం ఇటువంటి వాటిల్లో ఏదైనా ఇటువంటి తప్పులు జరిగినప్పుడు ఆ సంప్రోక్షణ విషయంలో కొంత ఆలయ కమిటీతో పాటుగా వైదిక కమిటీ, ధార్మిక పరిషత్లు వీటన్నింటినీ కూడా ఆ వారు ఇచ్చినటువంటి సూచనలు, అలాగే ఎటువంటి పూజా కార్యక్రమాలు సంప్రోక్షణ చేయాలంటే కొంత విధానం ఉంటుంది. ఆ విధానం అమలులోకి తీసుకువచ్చేందుకు ఎటువంటి కార్యక్రమాలతో ముందుకు వెళ్ళాలి అనే అంశానికి సంబంధించి కూడా సీఎం ఆ చంద్రబాబు నాయుడు భేటీ అవుతారు. అయితే దీనికి సంబంధించి కూడా ఈ కార్యక్రమాలన్నీ అంటే ప్రభుత్వం దృష్టి పెట్టడమే కాకుండా టీటీడీ నుంచి కూడా ఒక రిపోర్ట్ కావాలి. అలాగే వీరితో ముందుగా టీటీడీ నుంచి ఆ ఏదైతే ఈవో భేటీ అవ్వాలని చెప్పి కూడా ఆదేశాలు ఇచ్చారు. దీంతో పాటుగా ప్రభుత్వం నుంచి కూడా సీఎం చంద్రబాబు నాయుడు కూడా ఈ విషయంలో సీరియస్ గా తీసుకుని ఆ సంప్రోక్షణ విషయంలో, ఎందుకంటే ఇంత పెద్ద ఎత్తున ఈ విషయం ఏదైతే టీటీడీ విషయంలో తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి ఆ వెంకన్న భక్తులు ఎవరైతే ఉంటారో దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా భక్తులు ఈ విషయం పైన ఆందోళన చెందుతున్న నేపథ్యంలో ఈ విషయం పైన కొంత కేంద్రం కూడా సీరియస్ గా దృష్టి పెట్టాలని చెప్పి దృష్టి పెట్టింది. ఈ నేపథ్యంలో అటు ప్రతిపక్షాల నుంచి కూడా విమర్శలు పెద్ద ఎత్తున వస్తున్నాయి. భక్తుల మనోభావాలను దృష్టిలో ఉంచుకుని సంప్రోక్షణ విషయంలో ఆ ప్రత్యేక దృష్టి పెట్టింది ప్రభుత్వం. ఈ నేపథ్యంలో ఆలయ వైదిక కమిటీ సభ్యులతో పాటుగా ధార్మిక పరిషత్, అలాగే ఈ ఏదైతే ఆగమ శాస్త్రం ప్రకారం చేయాల్సినటువంటి కార్యక్రమాలు ఏంటి అనే దానిపైన కూడా సీఎం చంద్రబాబు నాయుడు భేటీ అవబోతున్నారు. మొత్తంగా చూస్తే తిరుమల తిరుపతి దేవస్థానంలో జరిగినటువంటి ఈ కల్తీ అనే విషయం ఏదైతే ఉందో ల్యాబ్ రిపోర్ట్స్ ఆధారంగా చేసుకుని ముందుకు వెళ్లాలని, అలాగే పూర్తి డీటెయిల్స్ ఇవ్వాలని కూడా ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. Shweta.
Right Kanthi, thank you.
తిరుమల లడ్డు ఘటన ఏపీ రాజకీయాలను కుదిపేస్తోంది. అధికార ప్రతిపక్షాల మధ్య మాటల తూటాలను పేలుస్తోంది. తిరుమల లడ్డూలో కల్తీ నెయ్యి వాడకం ఇప్పుడు దేశవ్యాప్తంగా చర్చనీయాంశమైంది. ఇందులో భాగంగా ఇవాళ ఏపీ గవర్నర్ అబ్దుల్ నజీర్తో ఏపీసీసీ చీఫ్ వైఎస్ షర్మిల భేటీ కానున్నారు. సాయంత్రం ఐదు గంటలకు ఆమె రాజ్ భవన్ కు వెళ్లి గవర్నర్ను కలవనున్నారు. తిరుమల లడ్డు కల్తీపై సిబిఐ విచారణకు ఆదేశించేలా చర్యలు తీసుకోవాలని గవర్నర్ అబ్దుల్ నజీర్ కు వినతి పత్రాన్ని ఇవ్వనున్నారు. శ్రీవారి లడ్డు వివాదంపై సీఎం చంద్రబాబుపై ఆగ్రహం వ్యక్తం చేశారు షర్మిల. జూలై ఇరవై మూడున శాంపుల్ రిపోర్ట్ వస్తే చంద్రబాబు ఇంతకాలం ఎందుకు దాచారని ఆమె నిలదీశారు. ఎన్డీఏ కూటమి వంద రోజుల పాలనపై ప్రజలు నిరుత్సాహంగా ఉన్నారని, ఆ విషయాన్ని గమనించే ఇష్యూని టీడీపీ డైవర్ట్ చేసిందా అంటూ ప్రశ్నల వర్షాన్ని కురిపించారు. లడ్డు వివాదం అంశంపై కేంద్ర హోంశాఖ మంత్రి కూడా లెటర్ రాస్తున్నామని చెప్పారు షర్మిల. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి కాంతి ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. కాంతి,
యాస్ లత, ఏదైతే తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి లడ్డు ఇష్యూ ఏదైతే ఉందో దానిపైన పూర్తిగా పెద్ద దుమారం లేపుతోంది. ఏదైతే ఈ యానిమల్ ఫ్యాట్ ని వాడారు అంటూ చేసినటువంటి కామెంట్స్ కావచ్చు, అలాగే ల్యాబ్ రిపోర్ట్స్ ఆధారంగా చేసుకుని ప్రతిపక్షాలు దీనిపైన పెద్ద ఎత్తున దీన్ని ఖండిస్తున్న పరిస్థితి ఉంది. ఇప్పటికే అంటే జూలైలో రిపోర్ట్ వస్తే ఇప్పటి వరకు ఏం చేశారు అంటూ కూడా ప్రతిపక్షాలు ప్రశ్నిస్తున్నాయి. దీంతో పాటు ఏ ఆంధ్రప్రదేశ్ స్టేట్ చీఫ్ అయినటువంటి షర్మిల కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ రోజు గవర్నర్ తో భేటీ అవుతున్నారు. సాయంత్రం ఈ తిరుమల తిరుపతి తిరుమలను అపవిత్రం చేస్తూ హిందువుల మనోభావాలు దెబ్బతీసేలాగా ప్రస్తుతం ఎందుకు ఇలాంటి జరిగినప్పుడు ఇప్పటి వరకు ఎందుకు స్పందించలేదు, అలాగే లడ్డూ ప్రసాదంలో ఇటువంటి నెయ్యికి బదులు నూనెలు వాడారంటూ ఏదైతే చంద్రబాబు నాయుడు చేసినటువంటి వ్యాఖ్యలు తిరుమల ప్రతిష్టకు పవిత్రతకు భంగం కలిగించేలాగా ఉన్నాయి. కోట్లాది మంది హిందువుల ఆరాధ్య దైవంగా ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామికే మచ్చ తెచ్చేలా ఉన్నాయి అంటూ కూడా షర్మిల ఆందోళన వ్యక్తం చేశారు. మరొక వైపు ఈ లడ్డూకు సంబంధించినటువంటి విషయంలో ఇప్పటి వరకు ఎందుకు ఆలస్యం చేయాల్సి వచ్చింది, అలాగే కేంద్రానికి కూడా లేఖ రాస్తాము అంటూ విమర్శలు చేశారు. మరొక వైపు ఏదైతే లడ్డూ విషయంలో అటు రాహుల్ గాంధీ కూడా స్పందించిన నేపథ్యంలో ఈ వార్తలకి వస్తున్న నేపథ్యంలో ఈ భారత్ తో పాటు ఈ ప్రపంచ వ్యాప్తంగా కూడా ఈ కోట్లాది మంది పూజించేటువంటి వెంకటేశ్వర స్వామి లడ్డూ కల్తీ ఆ విషయంలో పూర్తిగా దర్యాప్తు చేయాలని చెప్పి పుణ్యక్షేత్రాల పవిత్రతను కాపాడాలి అంటూ కూడా అటు కాంగ్రెస్ పార్టీ అనేక విమర్శలు చేస్తున్న నేపథ్యంలో ఈ రోజు సాయంత్రం షర్మిల గవర్నర్ ని కలవబోతూ ఉన్నారు. గవర్నర్ కి గవర్నర్ ని కలిసిన తర్వాత ఒక నివేదిక ఇవ్వాలి అని చెప్పి కూడా ఆమె డిమాండ్ చేస్తూ ఉన్నారు. గవర్నర్ ని కలిసి ఈ విషయంలో కేంద్రం జోక్యం చేసుకోవడంతో పాటు గవర్నర్ కూడా ప్రత్యేక దృష్టి పెట్టాలని ఆమె డిమాండ్ చేస్తూ ఉన్నారు. Shweta.
Right Kanthi, thank you. నేటి నుంచి జిల్లాల వారీగా తెలంగాణ కాంగ్రెస్ సమీక్షలు జరపనుంది. హైదరాబాద్ గాంధీ భవన్ లో రోజుకు మూడు జిల్లాల వారీగా సమీక్షలు నిర్వహించాలని టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ ఇటీవల నిర్ణయం తీసుకున్నారు. ఇందులో భాగంగా ఇవాళ వరంగల్, కరీంనగర్, నిజామాబాద్ జిల్లా నేతలతో టీపీసీసీ చీఫ్ భేటీ కానున్నారు. పార్టీ అభివృద్ధి కార్యక్రమాలపై వారితో సమీక్షించనున్నారు. ఇక ఈ సమీక్షకు పలువురు మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు హాజరు కానున్నారు. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి ప్రేమ్ గాంధీ భవన్ నుంచి లైవ్ ద్వారా అందిస్తారు. ప్రేమ్,
శ్వేత, మరికొద్ది సేపట్లోనే గాంధీ భవన్లో మహేష్ కుమార్ గౌడ్ టీపీసీసీ చీఫ్ అయిన తర్వాత మొదటిసారిగా ఉమ్మడి జిల్లాల వారీగా సమీక్షా సమావేశం నిర్వహించనున్నారు. ఈ సమీక్షా సమావేశానికి ఇన్ఛార్జ్ దీప్దాస్ మున్షితో పాటు కార్యదర్శులు కూడా హాజరు కానున్నారు. ఈరోజు పొద్దున పదకొండు గంటలకు ఇటు వరంగల్, కరీంనగర్, నిజామాబాద్ మూడు ఉమ్మడి జిల్లాలకు సంబంధించినటువంటి సమీక్షా సమావేశాలు జరుగుతాయి. దీంట్లో గెలిచిన ఓడిపోయినటువంటి ఎమ్మెల్యే, ఎంపీ అభ్యర్థులతో పాటుగా జిల్లాల వారీగా ఉన్నటువంటి ముఖ్య నేతలంతా ఈ సమావేశానికి హాజరవుతారు. ముఖ్యంగా టీపీసీసీ చీఫ్ అయిన తర్వాత మొదటి సమావేశం మొదటి సమావేశం కావడంతో దాదాపుగా ఒక మూడు అంశాలపై వారితో చర్చించే అవకాశం ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. మొదటగా అరవై శాతానికి పైగా ఎస్సీ, ఎస్టీ, బీసీలకు కార్యవర్గంలో చోటు కల్పిస్తానని చెప్పి ఇప్పటికే మహేష్ కుమార్ గౌడ్ ప్రకటించడం జరిగింది. దాంట్లో భాగంగా ఏవైతే మనం అనుకున్నట్టుగా మూడు అంశాలు, ఒకటి స్థానిక సంస్థలకు సంబంధించినటువంటి ఎన్నికలు, రెండవది బీసీ డిక్లరేషన్, దాంతో పాటుగా మూడు కార్యవర్గానికి సంబంధించి. ఈ మూడు అంశాలపై ఈ ముఖ్య నాయకులు ఉమ్మడి జిల్లాల వారీగా ఉన్నటువంటి ముఖ్య నాయకులతో సమావేశంలో చర్చిస్తారు. ముఖ్యంగా స్థానిక సంస్థల ఎన్నికలంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత జరిగినటువంటి ఎన్నికలు, ఒకవైపు ఎమ్మెల్సీ ఎన్నికలు కానీ పార్లమెంట్ ఎన్నికలు కానీ, ఇప్పుడు వచ్చేటువంటి స్థానిక సంస్థలు, ఆ రెండింటికి సీఎం రేవంత్ రెడ్డిగా టీపీసీసీ చీఫ్గా తానే ఉన్నాడు. ఆ రెండు ఎలక్షన్లను ప్రాతినిధ్యం వహించి అధ్యక్షతన ఆయన అధ్యక్షతన ఎన్నికలు జరిగాయి. ఇప్పుడు టీపీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ అధ్యక్షతన రానున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికలు, ఎందుకంటే ఒకవైపు కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో హామీ ఇచ్చినట్టుగా బీసీ డిక్లరేషన్ కు రాహుల్ గాంధీ లాంటి నాయకులు ఇప్పటికే కుల గణన ఏదైతే ఏ కులానికి అంత వాటా అన్నట్టుగా తాను ఇప్పటికే ప్రకటించాడు కాబట్టి స్థానిక సంస్థలకు సంబంధించి ఆయా జిల్లాలలో ఉన్నటువంటి పరిస్థితులపై వారితో చర్చిస్తారు. మరొకవైపు బీసీ డిక్లరేషన్, దీంట్లో భాగంగానే పదేండ్ల పాటు బీఆర్ఎస్ పెట్టినటువంటి అక్రమ కేసులు ఎదుర్కొన్నటువంటి నాయకులు కానీ, లేకపోతే బీఆర్ఎస్ పార్టీ ఇబ్బందులు పెట్టిన పదేండ్ల పాటు పార్టీనే పట్టుకొని ఉన్నటువంటి కాంగ్రెస్ నేతలకు సంబంధించినటువంటి లీస్టు తీసుకొని వారికే రానున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో అవకాశం కల్పిస్తామని చెప్పేసి పదే పదే ఇప్పటికీ మహేష్ కుమార్ గౌడ్ కూడా ప్రకటించడం జరిగింది. ఈ స్థానిక సంస్థల ఎన్నికలతో పాటుగా బీసీ డిక్లరేషన్ కి సంబంధించి ఇప్పటికే ఇంకా మూడు నుంచి నాలుగు నెలల్లో స్థానిక సంస్థల ఎన్నికలు ఉంటాయి కాబట్టి బీసీల కులగణన తర్వాతే ఎన్నికలు నిర్వహిస్తామని చెప్పి మొన్ననే మహేష్ కుమార్ గౌడ్ ఆ సన్మాన, దాంతో పాటుగా అయితే ప్రా అధ్యక్ష తీసుకున్నటువంటి ఈ సభలో కూడా మాట్లాడుతూ రేవంత్ రెడ్డి చెప్పడం జరిగింది. దానిపై కూడా ఈ సమావేశంలో ఈ సమావేశంలో చర్చిస్తారు. మరొక వైపు కాంగ్రెస్ పార్టీ ఏర్పడ అధికారంలోకి వచ్చిన నాటి నుండి ఇప్పటి వరకు తీసుకున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలన్నింటినీ కూడా ఈ ఎనిమిది నెలల్లో చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, ఆరు గ్యారంటీలు కానీ, లేకపోతే రుణమాఫీ, మహిళలకు ఇచ్చినటువంటి ఫ్రీ బస్సు కానీ, ఐదు వందలకు గ్యాస్ సిలిండరు, రెండు వందల యూనిట్లకు సంబంధించినటువంటి ఫ్రీ కరెంటు, వీటన్నిటిని జనాలకు విస్తృతంగా తీసుకువెళ్లి స్థానిక సంస్థలలో కాంగ్రెస్ పార్టీకి మెజార్టీగా సీట్లు రావడం, మెజార్టీగా సీట్లు గెలుచుకోవడం కోసం ఒక వ్యూహ రచన ఈ సమావేశంలో చేస్తారు, వారికి వివరిస్తారు. దీంతో పాటుగా వీట ఈ ఈ అంశాలన్నిటిపై చర్చించిన తర్వాత చిట్ట చివరగా కార్యవర్గానికి సంబంధించి ఈ నెలాఖరికి మొత్తం ఈ ఏడు రోజుల్లో ఈ మూడు మూడు జిల్లాలు ఒక్కొక్క ఒక్కొక్క రోజు మూడు జిల్లాల సమావేశం ఏర్పాటు చేసుకొని అందరితోటి ఏకాభిప్రాయం, అందరి అభిప్రాయాలు తీసుకున్న తర్వాత కార్యవర్గానికి సంబంధించి తాను చెప్పినట్టుగా అరవై శాతం ఎస్సీ ఎస్టీ బీసీలను కలుపుకొని ఒక కార్యవర్గ కూర్పుకు సంబంధించి ఒక డాటా రెడీ చేసుకొని దాన్ని ఈ నెలాఖరులోపు ఢిల్లీకి తీసుకువెళ్లి కార్యవర్గం కూడా ఈ నెలాఖరులోపు ప్రకటించే అవకాశం ఉన్నట్టుగా కూడా కొంత సమాచారం అయితే అందుతుంది. Shweta.
Right Prem, thank you. ఇవాళ ఢిల్లీ సీఎంగా అతిశీ ప్రమాణ స్వీకారం చేయనున్నారు. సాయంత్రం నాలుగున్నర గంటలకు రాజ్ భవన్ లో అతిశీతో సీఎంగా ప్రమాణం చేయించనున్నారు లెఫ్టినెంట్ గవర్నర్ వికే సక్సేనా. అతిశీతో పాటు మరో ఐదుగురు మంత్రులు ప్రమాణ స్వీకారం చేయనున్నారు. మంత్రులుగా సౌరభ్ భరద్వాజ్, కైలాస్ గెహ్లాట్, గోపాల్ రాయ్, ఇమ్రాన్ హుస్సేన్, ముఖేష్ ప్రమాణం చేయనున్నారు. ఇదిలా ఉంటే ఈ నెల పదిహేడున ఢిల్లీ సీఎం పదవికి కేజ్రీవాల్ రాజీనామా చేశారు.
ఇవాళ ఢిల్లీ సీఎంగా అతిశీ ప్రమాణ స్వీకారం చేయనున్నారు. సాయంత్రం నాలుగున్నర గంటలకు రాజ్భవన్ లో అతిశీతో సీఎంగా ప్రమాణం చేయించనున్నారు లెఫ్టినెంట్ గవర్నర్ వికే సక్సేనా. అతిశీతో పాటు మరో ఐదుగురు మంత్రులు ప్రమాణ స్వీకారం చేయనున్నారు. మంత్రులుగా సౌరభ్ భరద్వాజ్, కైలాస్ గెహ్లాట్, గోపాల్ రాయ్, ఇమ్రాన్ హుస్సేన్, ముఖేష్ ప్రమాణం చేయనున్నారు. ఇదిలా ఉంటే ఈ నెల పదిహేడున ఢిల్లీ సీఎం పదవికి కేజ్రీవాల్ రాజీనామా చేశారు. ఇవాళ ఢిల్లీ సీఎంగా అతిశీ ప్రమాణ స్వీకారం చేయనున్నారు. సాయంత్రం నాలుగున్నర గంటలకు రాజ్భవన్ లో అతిశీతో సీఎంగా ప్రమాణం చేయించనున్నారు లెఫ్టినెంట్ గవర్నర్ వికే సక్సేనా. అతిశీతో పాటు మరో ఐదుగురు మంత్రులు ప్రమాణ స్వీకారం చేయనున్నారు. మంత్రులుగా సౌరభ్ భరద్వాజ్, కైలాస్ గెహ్లాట్, గోపాల్ రాయ్, ఇమ్రాన్ హుస్సేన్, ముఖేష్ ప్రమాణం చేయనున్నారు. ఇదిలా ఉంటే ఈ నెల పదిహేడున ఢిల్లీ సీఎం పదవికి కేజ్రీవాల్ రాజీనామా చేశారు. రెండు వేల ఇరవై రెండు తర్వాత ఆర్థిక ఆహార సంక్షోభంతో అల్లాడి కోలుకుంటున్న శ్రీలంకలో అధ్యక్ష ఎన్నికలు కొనసాగుతున్నాయి. ఉదయం ఏడు గంటలకు ప్రారంభమైన ఎన్నికల పోలింగ్ సాయంత్రం ఐదు గంటల వరకు కొనసాగనుంది. ఈ ఎన్నికల కోసం పదమూడు వేల నాలుగు వందల పోలింగ్ స్టేషన్స్ ఏర్పాటు చేయగా కోటి ఏడు లక్షల మంది ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకోనున్నారు. మొత్తం ముప్పై ఎనిమిది మంది అభ్యర్థులు అధ్యక్ష బరిలో ఉన్నారు. యునైటెడ్ నేషనల్ పార్టీ తరఫున సిట్టింగ్ ప్రెసిడెంట్ రనిల్ విక్రమసింఘే, బలవేగ పార్టీ తరఫున ప్రతిపక్ష నేత Sajith Premadasa, National People's Power తరఫున దిస్సనాయకే మధ్య తీవ్ర పోటీ ఉండనుంది. ఇక ఇరవై వేల మంది అధికారులు ఎన్నికల విధుల్లో పాల్గొనగా అరవై మూడు వేల మంది పోలీసులతో భద్రతను కొనసాగిస్తున్నారు. తెలంగాణ సచివాలయంలో సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన మూడు గంటల పాటు సుదీర్ఘంగా కేబినెట్ సమావేశం జరిగింది. తెలంగాణ జాగృతి మహిళా యూనివర్సిటీ పేరు చాకలి ఐలమ్మ, పొట్టి శ్రీరాములు యూనివర్సిటీ పేరును సురవరం ప్రతాపరెడ్డి, కొండ లక్ష్మణ్ బాపూజీ హ్యాండ్లూమ్ టెక్నాలజీస్ గా పేరు పెడుతూ నిర్ణయం తీసుకుంది తెలంగాణ కేబినెట్. హైడ్రాకు చట్టబద్ధతను కల్పిస్తూ నిర్ణయం తీసుకుంది. హైదరాబాద్ కు చెరువులు, కుంటలు, నాలాలు, ఎఫ్టీఎల్, బఫర్ జోన్లలో కట్టిన నిర్మాణాలు, ఓఆర్ఆర్ లోపల ఉన్న ఇరవై ఏడు అర్బన్ లోకల్ బాడీలు, యాభై ఒక్క గ్రామ పంచాయతీలు హైడ్రా పరిధిలో ఉన్నాయని తెలిపింది కేబినెట్. హైడ్రాకు పూర్తి స్వేచ్ఛనిస్తూ నిర్ణయం తీసుకుంది. నూట అరవై తొమ్మిది మంది అధికారులు, తొమ్మిది వందల నలభై ఆరు మంది అవుట్ సోర్సింగ్ ఉద్యోగులను ప్రభుత్వం కేటాయించింది. ట్రిపుల్ ఆర్ అలైన్మెంట్ ఖరారు చేసేందుకు పన్నెండు మంది ఉన్నతాధికారులతో తెలంగాణ ప్రభుత్వం కమిటీ వేసింది. మనోరమ టెక్స్టైల్స్ పార్క్ డెబ్బై రెండు ఎకరాలు, ఖమ్మం జిల్లాలో ఎనభై ఎనిమిది ఎకరాలు, ఏటూరు నాగారంలో ఫైర్ స్టేషన్ పై నిర్ణయం తీసుకుంది. రాష్ట్రంలో కొత్తగా ఏర్పాటు చేసిన యూనివర్సిటీలో ఖాళీల భర్తీ కోసం మూడు వేల పోస్టులు మంజూరుకి ఆమోదం తెలిపింది. సన్నవడ్లు పండించే రైతులకు ఐదు వందల రూపాయలు బోనస్ ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నారు మంత్రులు. ఎస్ఎల్బీసీకి సంబంధించిన నాలుగు వేల ఆరు వందల ముప్పై ఏడు కోట్ల రూపాయల రివైజ్డ్ ఎస్టిమేట్ పనులకు కేబినెట్ ఆమోదం తెలిపింది. సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఏడు వరకు ఎస్ఎల్బీసీ పనులు పూర్తి చేసి ప్రాజెక్టును ప్రారంభిస్తామని తెలిపారు. ఎస్ఎల్బీసీ నుంచి ప్రతిరోజు నాలుగు వేల క్యూసెక్కులు, సంవత్సరానికి ముప్పై టీఎంసీల నీళ్లు, నాలుగు లక్షల ఎకరాలకు నీళ్లు వస్తాయన్నారు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. ఎస్ఎల్బీసీ పనులు తాను ఇరిగేషన్ మంత్రిగా ఉండగా పూర్తి కావడం ఎంతో సంతృప్తినిస్తోందన్నారు. కాళేశ్వరం మీద లక్ష కోట్లు ఖర్చు పెడితే లక్ష ఎకరాలకు నీళ్లు రాలేదని విమర్శించారు. కానీ ఎస్ఎల్బీసీ పనులకు నాలుగు వేల కోట్లు ఖర్చు చేస్తే నాలుగు లక్షల ఎకరాలకు నీళ్లు వస్తాయన్నారు. నలభై కిలోమీటర్ల పనుల్లో ఇంకా తొమ్మిది కిలోమీటర్ల సొరంగం పూర్తి చేయాల్సి ఉందన్నారు. ఇరవై నుంచి ముప్పై నెలల్లో పనులు పూర్తవుతాయని, ఈ ఖరీఫ్ పంట నుంచే సన్నధాన్యానికి ఐదు వందల రూపాయల బోనస్ ఇవ్వాలని నిర్ణయించామన్నారు. ఒకటి పాయింట్ మూడు నాలుగు లక్షల మెట్రిక్ టన్నుల ఎనభై లక్షల మెట్రిక్ టన్నుల సన్నాలు, యాభై లక్షల మెట్రిక్ టన్నుల దొడ్డు వడ్లు జనవరి నుంచి అన్ని రేషన్ కార్డుదారులకు సన్నబియ్యం సరఫరా చేస్తామని తెలిపారు.
చట్టబద్ధతని ఈ కేబినెట్ లో కల్పించడం జరిగింది. అర్బన్ లోకల్ బాడీస్ ఉన్నాయి. అదే రకంగా రీసెంట్ గా యాభై ఒక్క గ్రామ పంచాయతీలను కూడా ఈ ఓఆర్ఆర్ కి ఇన్నర్ సైడ్ ఉన్న వాటిలలో యాభై ఒక్క గ్రామ పంచాయతీలను కూడా ఈ కోర్ అర్బన్ దాంట్లో ఇన్కార్పొరేట్ చేశాం. వీటన్నిటికీ ఈ హైడ్రా అన్ని శాఖల్లో ఏ శాఖలకి ఎన్ని పూర్తి స్వేచ్ఛలు ఉన్నాయో ఈ హైడ్రా కూడా అదే రకమైన స్వేచ్ఛ ఉండే విధంగా నియమ నిబంధనల్ని సడలించడం జరిగింది. ఏదైతే త్రిబుల్ ఆర్ ఉందో ఈ triple R regional ring road దక్షిణ భాగం అలైన్మెంట్ ఖరారు చేసేందుకు R and B special chief secretary ఆధ్వర్యంలో పన్నెండు మందితో కమిటీని, అధికారులతో ఒక కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది.
రివైజ్ ఎస్టిమేట్స్ గా నాలుగు వేల ఆరు వందల ముప్పై ఏడు కోట్ల రూపాయలు ఈ ప్రభుత్వం మంజూరు చేస్తూ ఆ ఏజెన్సీ ఎవరైతే ఆ పని చేస్తున్నారో మరి వాళ్ళకి మేము రెండేళ్లలో పని పూర్తి చేయాలని చెప్పి వారికి డిమాండ్ చేయడం జరుగుతుంది, ఆదేశాలు ఇవ్వడం జరుగుతుంది.
ఇవి ఇప్పటివరకు అప్డేట్స్. Keep watching hmtv. వార్త ఆగదు, నిజం తాగదు.